sravanamasam అంటేనే మహిళలకు చాలా ప్రీతికరమైన మాసం. అయితే ఈ నేపథ్యంలో మొత్తం లక్ష్మీదేవికి అంతా మహిళలంతా భక్తి శ్రద్ధలతో అయితే పూజలు జరుపుకుంటారు. అలాగే మన విశాఖ వన్ టౌన్లో ఉంది కన్యకా పరమేశ్వరి ఆలయం. ఎప్పుడు ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న ఈ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఇవాళ శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారికి బంగారం చీరతో అయితే ఉదయం నుంచి ప్రత్యేక కట్టడం అయితే జరిగింది. ఉదయం నుంచి ప్రత్యేక పూజలు అయితే చేశారు. మనతో పాటు ఈ అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, ఈరోజు ఏం ప్రత్యేక పూజలు చేశారు అమ్మవారికి?
జై వాసవి అండి. నా పేరు షణ్ముఖ్ శర్మ అండి. నేను కన్యకా పరమేశ్వర దేవస్థానం ద్వితీయ అర్చకులు. శ్రావణ మాస సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి తెల్లవారుజామున 5 గంటలకి 108 రకాలతో పంచామృత అభిషేకములు, తర్వాత సుగంధ ద్రవ్యాలతో అభిషేకములు చేయించి, తర్వాత అమ్మవారికి స్వర్ణ వస్త్ర అలంకరణ చేసి స్వర్ణ పుష్పార్చన చేయించి, తర్వాత లలితా సహస్రనామాలతో పూజ చేయించి జరిగిందండి. తర్వాత 500 మంది మహిళలచే సామూహిక కుంకుమ పూజలు కూడా జరిగించమైందండి. ప్రతి ఒక్కరు వచ్చి కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపా కటాక్షములు పొందుతారని చెప్పి కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి, sravanamasam పురస్కరించుకుని మన ఈ అన్ని వారాలు ఏం చేస్తారు? అసలు ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉంది, దీని చరిత్ర ఏంటి?
జయవాసు అండి. నా పేరు ఆర్చెట్టి దినకర్ అండి. 24-26 సంవత్సరం ప్రెసిడెంట్ అండి. అమ్మవారి 147 సంవత్సరాల చరిత్ర గల గుడి అండి ఇది. మొదటి వారం మనం ముత్యాల చీర కట్టామండి. అమ్మవారికి రెండో వారం ఇవాళ 1వ తారీఖు నాడు బంగారు చీర అలంకరణతో చేసామండి. మూడో వారం పట్టు చీరతోనండి అమ్మవారికి. నాలుగో వారం సువర్ణ వెండి వస్త్ర అలంకరణ. ఐదో వారం కనకమహాలక్ష్మి అమ్మవారు కాబట్టి మన లక్ష్మీదేవి అవతారంతో అమ్మవారికి ఈ 5 వారాలు పూజలు చేస్తామండి. ఇవాళ ఉదయం కూడా 500 మందికి మహిళల చేత కుంకుమ పూజలు చేయించామండి. ఇప్పుడు సాయంకాలం కూడా అమ్మవారిది దర్శనం సువర్ణ వస్త్రంతో ఇప్పుడు అమ్మవారి దర్శనం ఇస్తున్నారండి. ఇది మహిమగల గుడి అండి. అందరూ కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయండి.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉందండి ఈ టెంపుల్?
147 సంవత్సరాలు అయిందండి ఇది.
అప్పటి నుంచి ఏకదాటిగా అమ్మవారి పూజలు జరుగుతున్నాయి, చేస్తున్నారు, ఉన్నారు.
అమ్మవారు పూజ చేస్తున్నారండి అందరూ. పూర్వీకుల నుంచి ఉన్నదండి, జరుగుతుంది.
సార్ చెప్పండి, ఏం చెప్తారు మీరు ఆలయం కోసం?
సభాయనమా, నా పేరు సుగ్గు వెంకట శివకుమార్ అండి. నేను పాస్ట్ ప్రెసిడెంట్ని. ఈసారి ఈ కమిటీకి ప్రెసిడెంట్గా దినకర్ గారు, సెక్రటరీగా పెనుగొండ కామరాజు గారు, ట్రెజరర్గా దోమా వెంకట బాలాజీ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఈసారి మనకి శ్రావణ మాసం వచ్చేటప్పటికి 5 వారాలు వచ్చాయండి. అలాగే మొదటి వారం చూసుకుంటే రజిత వస్త్రంతో మన అమ్మవారిని అలంకరించుకోవడం జరిగింది. ఆ రోజునాడు ఆ వారం మనం 208 సువాసనలతో పూజ జరపడం కూడా జరిగింది. ఈరోజు మన సువర్ణ వస్త్రంతో అంటే బంగారం చీరతో అమ్మవారిని అలంకరించుకోవడం జరిగింది. ఈ రోజు నాడు 450 మంది సుమారు మహిళలు వచ్చి కుంకుమ పూజలు చేసుకోవడం జరిగింది. ఇది ఈ రోజు కాదండి, ఈ గత 147 నుంచి కూడా జరుగుతున్న సువాసనల పూజలు అయితే జరుగుతున్నాయి. అలాగే మూడో వారం వచ్చేటప్పటికి ముత్యాల చీర అలంకరణ ఉంటుంది, నాలుగో వారం ఏమో పట్టు చీర అలంకరణ ఉంటుంది, ఐదో వారం ఏమో కనకమాలేశ్వరి అమ్మవారి అవతారాలు ఉంటాయండి. ఈవిడ చల్లని కోరికలు తీర్చే కల్పవల్లి అండి అమ్మవారు. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రింట్ మీడియాలోని, ఎలక్ట్రానిక్ మీడియాలోని చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. ఈ శ్రావణ మాసం పురస్కరించుకుని 5 వారాలు, ఈ సంవత్సరం 5 వారాలు ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారు అమ్మవారికి. వచ్చే వారం అయితే వరలక్ష్మి వ్రతం, పట్టు వస్త్రంతో అమ్మవారిని అయితే అలంకరిస్తారు. ఈ రోజు అయితే బంగారు వస్త్రంతో అమ్మవారిని అలంకరించి అయితే ప్రత్యేక పూజలు అయితే చేశారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజలు అది అన్నిట్లోనే పాల్గొంటారు. అయితే ఈ అమ్మవారు 130 140 సంవత్సరాల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ కన్యకా పరమేశ్వరి ఆలయం భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారు అమ్మవారు. అందుకని కంపల్సరీగా ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారంలో మహిళలు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారిని అయితే పూజించుకుంటారు. ఈ నేపథ్యంలో ఈరోజు మొత్తం తెల్లవారు నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తున్నారని చెప్పి ఆలయ అర్చకులు కానీ యాజమాన్యం కానీ అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయం వద్ద నుంచి.
ఓం శ్రీ వాసవిదేవి నమః. కళ్యాణగుణ సంపన్నాం కరుణారసవాసినీం గౌరీం కాత్యాయని వందే కన్యకా పరమేశ్వరి. మా విశాఖపట్నం వంటం కన్యకాపుర దేవస్థానం అండి. నేను కన్యకా దేవస్థానంలో ప్రధాన అర్చకుడిని. నా పేరు రాంపిల్లి బుచ్చిభాస్కర్ కుమార్ శర్మ. మా దేవాలయంలో వాసవి శరన్నవరాత్రులు శ్రావణ మాసం అత్యంత వైభవంగా రమ్యంగా చేస్తున్నామండి. 5 వారాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క విశిష్టతో ఒక్కొక్క అలంకరణతో మా అమ్మవారిని తయారు చేసి విశేషంగా పూజ చేస్తూ అలంకరణ చేస్తున్నామండి. మొదటి వారం మా అమ్మవారిని ముత్యాల చీరలతో అలంకరించున్నామండి. ఆ రోజు ముత్యాలతో పూజ చేసి పగడాలతో పూజ చేసామండి. రెండో వారం శ్రావణ శుక్రవారం రెండో వారం మా అమ్మవారిని వరలక్ష్మీదేవి అలంకరణలో భాగంగా ఈరోజు అమ్మవారిని సువర్ణ వస్త్రంతో అలంకరించున్నాము. తెల్లవారుజాము 4 గంటలకే సుప్రభాత సేవ చేసి తదనంతరం అమ్మవారికి పంచామృతాలతో పళ్ళరసాలతో అభిషేకం చేసామండి. తర్వాత సువర్ణ పుష్పాలతో పూజ చేసి మా అమ్మవారికి అందరూ కూడా దర్శన భాగ్యం ఏర్పాటు చేసాం. ఈరోజు మహిళలు ఒక 500 మంది, సుమారు 500 మంది వచ్చి లక్ష్మీ సహస్రనామార్చన కుంకుమ పూజ చేయడం జరిగింది. అది అయిన తర్వాత సాయంత్రం కూడా సువర్ణ వస్త్రం అలంకరణ అమ్మవారిని అందరూ దర్శనం చేసుకుని వస్తున్నారు. అందరూ చాలా ఆనందంగా వెళ్తున్నారు అమ్మవారి దర్శనం చేసుకుని. అదేవిధంగా మూడో వారం అమ్మవారిని పట్టు వస్త్రంలో అలంకరించున్నామండి. ఆ రోజు కూడా సువర్ణ పుష్పాలతో పూజ చేసి వచ్చి మహిళల చేత కూడా వరలక్ష్మి వ్రతాలు అనే పూజా కార్యక్రమం చేయడం జరుగుతుందండి. నాలుగో వారం అమ్మవారికి రజిత వస్త్రం వెండి చీరతో అలంకరిస్తున్నామండి. ఆ రోజు అమ్మవారికి కుంకుమ పూజలు కూడా చేస్తున్నామండి. అదేవిధంగా ఆఖరి వారం మహాలక్ష్మి అవతారంలో అలంకరిస్తున్నాము. అలంకరణ అందరూ చూసి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం. ఆ రోజు వచ్చిన భక్తులందరికీ కూడా మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. పూజా కార్యక్రమం చేసి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందుతారని మరీ మరీ కోరుతున్నామండి.